శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, శుభ మంగళవారం. ఈ మంగళవారానికి సప్తమి తిథి ఈరోజు ఒక ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ సప్తమి తిథి అంటేనే చాలా బలమైన రోజు. మంగళవారం రావడం చాలా శుభకరం. అలాగే మనకు ఈరోజు నక్షత్రం కూడా ఇరవై ఏడు నక్షత్రాల్లో గొప్ప నక్షత్రము అనురాధ నక్షత్రం. ఎప్పుడైనా కానీ నెలలో ఒక్కసారి అనురాధ నక్షత్రం వచ్చినప్పుడు ఎప్పుడు తులారాశి వారికి రెండవ స్థానంలో చంద్రుడు రావడం శుభకరం. రెండవ స్థానం అంటేనే ఒక శక్తివంతమైన స్థానం. ఆ స్థానంలో శుభగ్రహాధిపతి బలంగా ఉన్నప్పుడు అనేక కష్టాలు తీరిపోయే అవకాశాలు ఉంటుంది. దాని ద్వారా మనకు రుణం పొందడానికి కానీ రుణం తీర్చడానికి కానీ ఈరోజు ఒక మంచి రోజుగా కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈరోజు గ్రహస్థితుల ప్రకారం చూస్తే ఎక్కడ శుభగ్రహాలు అనుగ్రహం పొందబోతున్నారో, అలాగే గురువు కూడా రాబోయే కాలంలో వక్రత్యాగం పొందుతున్నారు. అలాగే తులారాశి వారికి గురువు ఎప్పుడు వక్రత్యాగం పొందితే పాతగా ఎన్నో విజయాలు పొందిన కొన్ని మధుర క్షణాలు తిరిగి అలాంటి ఒక అదృష్ట దినంగా రాబోయే రోజుల్లో మీకు రావడానికి అవకాశం కూడా ప్రారంభమవుతుంది. ఎందుకంటే గురువు వక్రత్యాగం పొందితే తులారాశికి ప్రత్యేకమైన అదృష్ట దినంగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు మనకు గోచార రీతిగా అనేకంగా విషయాలు గుర్చి మన కుటుంబంలో చాలా ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు పడి రుణం తీర్చలేక ఆస్తులు అమ్ముకోవాలని అప్పులు కూరుకుపోయి ఇబ్బందులు పడుతున్న కొన్ని కుటుంబాలకి ఈరోజు మేము ఒక ప్రత్యేకమైన పరిహారం చెప్తున్నాను. ఈరోజు సప్తమి అనురాధ నక్షత్రం వల్ల ఈరోజు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మీరు ఉదయాన్నే వెళ్ళి ఆయనకి ఎర్ర పువ్వుల ద్వారా పూజించుకొని, అలాగే మీరు నిమ్మకాయతో దీపం పెట్టడం వల్ల మీ రుణం బాధలు తీరుతాయి. అలాగే వ్యాపార రంగంలో మీరు ఎదురొంగి ఎదగాలి అని అనుకుంటే మీకు పూర్తిగా ప్రత్యర్థులు ఇబ్బందులు కలిగించిన వ్యాపారస్తులు చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఒక స్థానంలో ఒక వ్యాపారం చేస్తూ చాలా కష్టపడి పైకి తీసుకొని వచ్చి దాన్ని అభివృద్ధి పరిచే సమయంలో ఇతరుల వల్ల ఇబ్బందులు కూడా జరుగుతున్నాయి. అది ఈ తులారాశి వారికి చాలామందికి జరిగిన ఇబ్బందులుగా మనం చూడగలుగుతున్నాం. అందువల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడైనా లాభాధిపతి స్థానంలో శుభగ్రహాలు ఉన్నా కూడా ఏదో ఒక రీతిగా మన స్నేహితులు లేక మన బంధువులు వాళ్ళ వల్ల కూడా మనకి ఇబ్బందులు జరగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ప్రత్యేకించి ఈరోజు ఈ పరిహారం చేసి మనం బయటపడగలుగుతాం. అలాగే మనసులో ఉన్న ఎన్నో ఆశయాలు నెరవేరాలని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తుంటారు. అలాగే ప్రేమించిన వాళ్ళు మానసికంగా ఇబ్బందులు పడి, గొడవలతో ఇబ్బందులు పడి మానసికంగా బాధలు పడుతున్న వారు కోలుకునే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల అది భార్యాభర్తల్లో కూడా ఐకమత్యం అనేది ఇంకా రాబోయే కాలంలో చూడబోతున్నారు. అది ఈ రోజే మొదటగా ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులుగా గ్రహస్థితుల యొక్క దోషాల వల్ల భార్యాభర్తల్లో ఒకరిపైన ఒకరు వాదోపవాదాలతో అనుమానంతో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఇంకా రాబోయే కాలంలో ఈ రోజు నుంచి, ఈ నక్షత్రం నుంచి మీకు సమస్యలు తీరిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇద్దరిలో నిజాయితీ ఉన్నా ఏదో ఒక కారణం చేత ఏదో ఒక అనుమానం అనే ఒక పెనుభూతం ఈ రాహు రాహు ఆరవ స్థానములో నుండి శుక్రుడు పైన వీక్షణ పడడం వల్ల అలాంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. త్వర త్వరగా మీరు దాంట్లో నుంచి బయటపడడానికి అవకాశాలు కూడా ఉంటుంది. మీరు ఈ రోజు నుంచి మనం ప్రారంభిస్తున్న కొన్ని నూతన వ్యాపారాల గురించి ఎదుటి వాళ్ళతో కానీ కుటుంబ సభ్యులతో కానీ సలహాలు తీసుకొని ప్రారంభించండి. ఇంకా రాబోయే కాలంలో మంచి రోజులుగా మనకు కొనసాగుతున్న రోజులు ప్రారంభమవుతున్నాయి. ఖచ్చితంగా సహాయ సహాయం కానీ బ్యాంకు ద్వారా సహాయం కానీ పొందడం వల్ల వ్యాపారం అభివృద్ధి అనేది కూడా జరుగుతుంది. ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా ఈరోజు ఒక శుభకరమైన స్థానంలో గ్రహస్థితులు బలంగా ఉండడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు ఈరోజు చాలా శ్రమతో కూడిన పనులు చేసి పై అధికారుల దగ్గర మన్ మన్ననలు పొందడం అనేది కూడా జరగబోతుంది. అలాగే IT రంగంలో ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా ఈరోజు వాళ్ళు ఎదురు చూస్తున్న కంపెనీ ద్వారా ఇంటర్వ్యూలు అయ్యి ఎదురు చూస్తున్న రిజల్ట్ అయితే ఈరోజు సానుకూలంగా రావడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంది. అందువల్ల మీరు ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. స్త్రీలకి ప్రత్యేకంగా మనోబలం కోల్పోయి చదువు, విద్య అలంకరణలో విద్యార్థులు కానీ ఈరోజు తేరుకునే అవకాశాలు కూడా అధికంగా ఉంటుంది. గృహమునందు జగడములు, నివాసమునందు మార్పు అవకాశం ఉన్నదంట. అందువల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారమునందు నష్టములు మరియు హోదా విషయాల్లో ఉండగలవు. అంటే వ్యాపారాలు నష్టాల్లో కూడా తొలగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఆప్తులు సామరస్యం పూర్వక సంబంధములు కలివారిగా మరి ఇంటి యందు కూడా సామరస్య వాతావరణాన్ని తెప్పించుకోవాలి. ఏ రోజు మంచి రోజు ఉందో ఈ ఐదు మందో ఆరు మందిలో ఏదో ఒకరు వల్ల చాలా ఇబ్బందులు పడేవాళ్ళు ఖచ్చితంగా సామరస్యమైన పరిష్కారం అనేది కూడా దొరుకుతుంది. ఉన్నతాధికారులు మీ ప్రయోజనాలు చేకూర్చగలరు. మీరు భూమిని, వాహనమును కొనే అవకాశం కలదు. మీ తల్లిగారి యొక్క ఆశీర్వాదం పొందుతారు.
ఏదైనా అకస్మాత్తకంగా ఉపద్రవం కలిగించినా దాన్ని సర్దుకొని పోయే అవకాశం మీకు ఉంటుంది. ఒకవేళ భాగ్య నష్టములు కలిగినను తేరుకునే అవకాశం ప్రయత్నిస్తారు. విద్యా అంతరాయాలు ఉండునా అందువల్ల జాగ్రత్తగా ఉండాలి అంది ఈరోజు చెప్తున్న గోచార రీతిగా ఫలితాలు. ఈరోజు ఈ నక్షత్రం కానీ ఈ తిథి కానీ చాలా బలంగానే